పిఠాపురం వర్మ ఆయనకి ఆంధ్రప్రదేశ్లో ఇంకా YSRCP అధికారంలోనే ఉన్నట్టు కనిపిస్తుందట. ఎందుకని? వాస్తవానికి పిఠాపురంలో ఆయన ఫీలింగ్ అది. పిఠాపురంలో YSRCP నేతల పెత్తనాన్ని వర్మ సహించలేకపోతున్నారు. 2019 నుంచి 24 వరకు ఆయన ఎవరి మీద పోరాడారో వాళ్ళంతా ఇప్పుడు జనసేన కండువాలు కప్పుకొని పెత్తనానికి సిద్ధమైపోయారు. ఈ స్థితిని వర్మ సహించలేకపోతున్నారు. అందుకే ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పర్యటన సందర్భంగా పిఠాపురంలో జరిగినటువంటి పరిణామాల మీద ఆయన ఘాటుగా స్పందించారు. ఇంకా YSRCP పరిపాలనే ఉందన్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అందుకు కూడా కారణాలు లేకపోలేదు. పిఠాపురంలో పవన్ కల్యాణ్ పర్యటన సందర్భంగా అంబేద్కర్ భవన్లో మహిళలకు కుట్టు మిషన్లు, ఇతర వస్తువుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి ఎస్విఎస్ఎన్ వర్మ హాజరయ్యారు. అయితే ఎస్విఎస్ఎన్ వర్మతో పాటుగా మరికొందరు తెలుగుదేశం పార్టీ సహచరులను కూడా ఆయన వెంట తీసుకుని లోపలికి వెళ్ళాలన్న ప్రయత్నానికి పోలీసులు అడ్డుకట్ట వేశారు. విఐపి కార్యక్రమానికి అలాంటి అవకాశం లేదంటూ ఎస్పీ బిందు మాధవ్ ఆయన్ని అడ్డుకున్నారు. దాంతో వర్మ ఆయనతో వాగ్వాదానికి కూడా దిగారు. ఎస్పీ వర్మ మధ్య కొంత చర్చ కూడా సాగింది. ఈ వాగ్వాదం కొంతసేపు సాగినప్పటికీ వర్మకు మాత్రం ఆయన అనుచరులు తీసుకుని లోపలికి వెళ్ళే అవకాశానికి ఎస్పీ ససేమిరా అని చెప్పేశారు. కేవలం వర్మకు మాత్రమే పర్మిషన్ ఉందని, ఆయన మాత్రమే లోపలికి వెళ్ళాలని, మిగిలిన వాళ్ళని అనుమతించే ప్రసక్తే లేదని తేల్చేశారు. మరి YSRCP నుంచి జనసేనలో చేరినటువంటి కౌన్సిలర్లను కూడా ఎందుకు లోపలికి అనుమతించారు అన్నది వర్మ ప్రశ్న. అయినప్పటికీ కూడా ఎస్పీ చేతులు ఎత్తేశారు. దీంతో ఈ వ్యవహారం వర్మకి ఆగ్రహం తెప్పించినట్టుగా కనిపిస్తుంది. అందుకే సోషల్ మీడియాలో ఇంకా YSRCP ప్రభుత్వమే అధికారంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఆయన ఫీల్ అయినా కాకున్నా పిఠాపురంలో ఇప్పటికే YSRCP పెత్తనం సాగుతుంది. పిఠాపురం ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్ ఉన్నప్పటికీ అక్కడ దాదాపుగా ఇప్పుడు పెండెం దొరబాబు హవానే మొదలైంది. పెండెం దొరబాబు 2019 నుంచి 24 వరకు YSRCPలో ఎమ్మెల్యేగా చక్రం తిప్పినటువంటి నాయకుడు, అనేక రకాల అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నాయకుడు. ఇప్పుడు ఆయన జనసేన కండువా కప్పుకున్నారు. జనసేన పార్టీ తరపున ఇప్పుడు దొరబాబు అనుచరులే మొత్తం కథ నడుపుతున్నారు. ఇలా నడపడాన్నే వర్మ జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకవైపు తన పార్టీ నుంచి తనకు గుర్తింపు రాక, కనీసం ఏదో ఒక పదవైనా కట్టబెడతారని, తన సీటు త్యాగం చేసినందుకు గుర్తిస్తారని ఆశిస్తే తన పార్టీ నుంచి ఆయనకి ఎటువంటి పదవి కేటాయించిన దాఖలాలు లేవు. రెండో వైపు తను ఎవరి మీదైతే పోరాడారో వాళ్ళంతా ఇప్పుడు జనసేన తరపున వచ్చి పెత్తనం చేసే పరిస్థితి రావడంతో వర్మ కొత్తకొత్తలాడిపోతున్నారు. వీటన్నిటికీ తోడుగా జనసేన పార్టీ ముఖ్య నాయకులు నాగేంద్రబాబు లాంటి వాళ్ళు పరోక్షంగా వర్మను ఉద్దేశించి చేస్తున్నటువంటి కామెంట్స్ ప్రభావం ఉండనే ఉంది. ఇవన్నీ కలిసి వర్మని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, తీవ్రంగా మదన పడేందుకు కారణమవుతుంది. ఇలాంటి వాళ్ళ కోసమా తాను టికెట్ త్యాగం చేసి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించి విజయం సాధించేందుకు తోడ్పడింది అనేటువంటి ఆలోచన ఆయనలో, ఆయన అనుచరుల్లో కలిగేందుకు కారణమవుతుంది. ఇలాంటి ఆలోచనలున్న తరుణంలోనే పవన్ కల్యాణ్ పర్యటనల సందర్భంగా వర్మని పోలీసులు అడ్డుకున్నటువంటి వైనం విస్తృతమైనటువంటి చర్చకు ఆస్కారం ఇచ్చింది. వర్మ పరిస్థితిని తేట తెల్లం చేస్తుంది. భవిష్యత్తులో కూడా వర్మకి ఇలాంటి ఉక్కపోత తప్పదు అనేటువంటి పరిస్థితిని చాటుతుంది. అదే సమయంలో పవన్ కల్యాణ్ కొంత వర్మ పట్ల ఉదారంగా గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల కోసం శంకుస్థాపన కార్యక్రమంలో వర్మని పిలిచి ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ అదే సమయంలో పెండెం దొరబాబును కూడా పక్కనే నిలబెట్టినటువంటి తీరుతో వర్మకి ఏ మాత్రం రుచించినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. తనను పిలిచి గౌరవించినందుకు సంతోషించాలా, లేకుంటే తన ప్రత్యర్థిని కూడా పక్కనే నిలబెట్టి ఆయనకు కూడా సమాన ప్రాధాన్యత ఇచ్చినందుకు కలత చెందాలా అన్నది వర్మకు అర్థం కానటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. ఇదంతా వర్మ పట్ల వ్యూహాత్మకంగానే జనసేన వేస్తున్నటువంటి ఎత్తుగడలుగా కనిపిస్తుంది. ఆయన గౌరవానికి ఎక్కడా భంగం కలిగించలేదు అని చాటుతూనే అదే సమయంలో ఆయన ప్రత్యర్థులకి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా వర్మకి ఎటువంటి అవకాశం ఇవ్వబోము అనేటువంటి సంకేతాన్ని, సూచికల్ని పంపించేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా అంతా భావిస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వర్మకి YSRCP పరిపాలన ఉన్నట్టుగానే కనిపించక తప్పదు. ఎందుకంటే తాము ఆశించినట్టుగా, తాము కోరుకున్నట్టుగా జరగనప్పుడు ఖచ్చితంగా అక్కడ YSRCPయా మరొకట ఎవరైనా వర్మకి ప్రత్యర్థులే ఇప్పుడు మొత్తం కథ నడుపుతున్నటువంటి వైనం మాత్రం పిఠాపురం రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరమైనటువంటి వ్యవహారం.